హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో చాలా రోజుల నుంచి కొన్ని చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నానండి. అండ్ ఇంకా చాలా నీరసంగా కూడా ఉంటున్నాను. అందుకని hospital కి అయితే వెళ్ళాను. అందులో ఒకటి, నాకు ఇప్పటి వరకు పీరియడ్స్ అనేవి ఎప్పుడు ఇర్రెగ్యులర్ అయితే లేదండి. అండ్ ఫస్ట్ డెలివరీ తర్వాత ఫైవ్ మంత్స్ తర్వాత పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వచ్చేసింది. అందులో ఒకటి, చాలామందికి వన్ ఇయర్ దాకా అసలు పీరియడ్స్ అనేవి రావంట. బట్ నాకు మాత్రం ఎర్లీగానే పీరియడ్స్ స్టార్ట్ అయిపోయినాయి. తర్వాత సెకండ్ డెలివరీ తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ డేస్ బ్లీడింగ్ అవుతుంది కదా మనకు డెలివరీ తర్వాత. అండ్ నెక్స్ట్ మంత్ నుంచే మళ్ళీ పీరియడ్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. అలా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ దాకా కంటిన్యూగా వచ్చిన తర్వాత మళ్ళీ మధ్యలో ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అలా స్టాప్ అయిపోయింది. సో నాకు ఇప్పటి వరకు ఎలా ఎప్పుడు అలా కాలేదు కదా పీరియడ్స్ అలా ఇర్రెగ్యులర్గా రావడం, ఎందుకు ఇలా అవుతుంది అనేసి hospital కి వెళ్ళాను. అందులో ఒకటి నాకు కొన్ని pregnancy symptoms కూడా కనబడ్డాయండి. అంటే నాకు కన్ఫామ్గా ఉండే ప్రెగ్నెన్సీ రాదు అనేసి, కానీ ఎందుకైనా మంచిది ఒకసారి hospital కి వెళ్ళి చెకప్ చేసుకుందాం అనేసి అయితే వెళ్ళాను. దానికంటే ముందు నార్మల్గా నాకు కళ్ళు తిరగడం, ఇంకా వామిటింగ్ సెన్సేషన్, ఏం తినబుద్ధి కాకపోవడం, ఇంకా జాయింట్ పెయిన్స్, అప్పుడప్పుడు ఫీవర్ ఆగి ఆగి అలా రావడం అలా జరుగుతుంది అనేసి ఇంకా hospital కి అయితే వెళ్ళాను. ఫస్ట్ నేను అల్ట్రాసౌండ్ అండ్ ఇంకా ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకొని రమ్మని చెప్పారు. మ్యాక్సిమం అందరికీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది అని అంటే హ్యాపీనెస్ ఉంటుంది. బట్ నాకు మాత్రం చాలా భయం అండి ప్రెగ్నెన్సీ అనగానే. ఎందుకంటే ఫస్ట్ అలా త్రీ అబార్ట్స్ అయినాయి, తర్వాత ఫస్ట్ బాబు, తర్వాత సెకండ్ బేబీ గర్ల్. సో ఇలా ఇన్ని ఇలా జరిగినాయి కాబట్టి నాకు ప్రెగ్నెన్సీ అంటే చాలా భయము. సో మ్యాక్సిమం నెగిటివ్ రావాలని చాలా కోరుకున్నాను. ఫైనల్లీ నాకైతే నెగిటివే వచ్చింది. మేడం కూడా స్కాన్ చేయించుకున్న reports కూడా చూసింది. సో ప్రెగ్నెన్సీ అయితే కాదమ్మా, కాకపోతే హార్మోన్స్ అంటే హార్మోన్ చేంజెస్ వల్ల నీకు ఇప్పుడు ఫీడింగ్ ఇస్తున్నావు కదా, సో అందుకని ఇలా పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్ అవుతుంది. ఫస్ట్ త్రీ మంత్స్ బేబీకి ఫీడింగ్ ఇవ్వలేదు కదా మిల్క్ రాక, సో అందుకని ఇలా అప్ అండ్ డౌన్ అవుతుంది, ఏం టెన్షన్ పడకు అని చెప్పేసింది. సో అప్పుడు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఆ ప్రెగ్నెన్సీ అల్ట్రాసౌండ్ టెస్ట్తో పాటు ఇంకా చాలా రకాలుగా టెస్టులు అయితే చేయించారు నాకు. ఎందుకంటే ఫీవర్ అలా ఆగి ఆగి రావడం, జాయింట్ పెయిన్స్, అంటే ఫుడ్ కూడా ఏం తినబుద్ధి కావట్లేదు అని చెప్పారు కదా. సో అంటే ప్రెగ్నెన్సీ అంటే ఈ symptoms ఉన్నాయి కాబట్టి ఓకే అనుకునేదాన్ని. బట్ ప్రెగ్నెన్సీ లేదు కదా, మరి నాకు ఇలాంటి symptoms ఎందుకు ఉన్నవి అని అడిగితే మేడం నార్మల్గా జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళమని చెప్పారు. ఇంకా అక్కడ కూడా వేరే టెస్టులు అవి రాసి చేయించుకున్నాము. అన్ని రిపోర్ట్స్ రావడానికి ఈవినింగ్ సిక్స్ అలా అయింది. అంటే అప్పటి వరకు మేడం ఈవినింగ్ ఓపీ అలా చూస్తున్నారు. అంటే ఇంకా ప్రెగ్నెన్సీ అంటే గైనకాలజీ దగ్గర చూపిస్తాం, కానీ ఇంకా ఇలాంటి ఫీవర్లు అలాంటివి అయితే జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్తాం కదా. సో అక్కడనే అంటే నీలిమ హాస్పిటల్లో జనరల్ ఫిజిషియన్ దగ్గరికి చూపించుకున్నాం. మేడం కూడా చాలా బాగా చూస్తుందండి. సో ఫైనల్లీ రిపోర్ట్స్లో అయితే నాకు typhoid fever అని వచ్చింది. సో దానివల్ల జాయింట్ పెయిన్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి. సో అక్కడ దానివల్ల ఇంకా చేత కావట్లేదని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అమ్మ వాళ్ళ దగ్గరనే ఉన్నాను. ఎందుకంటే ఇంకా చాతకాంది అక్కడికి వెళ్ళి పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళకి తినిపించడం, ఇంట్లో పనులు ఇలా చేసుకుంటావు, పట్టుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు కదా. సో బాగా అయ్యేంతవరకు ఇక్కడే ఉండని చెప్పింది అమ్మ. సో అందుకని ఇంకా అక్కడే ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా బాగాలేదు కదా అనేసి ఏమనలేదు. అక్కడి నుంచి ఇంకా హాస్పిటల్ చూపించుకొని ఇంకా అక్కడి నుంచి ఇంకా మా ఇంటికే వచ్చేసాను అన్నట్టు. అసలు reports చూసి చాలా షాక్ అయినండి. అసలు ఇప్పటి వరకు నాకు ఎప్పుడు ఈ typhoid fever అనేది రాలేదు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు టైఫాయిడ్ వస్తుందని. ఇప్పుడున్న జనరేషన్తో అసలు ఏజ్తోనే సంబంధం లేకుండా చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఈ thyroid, షుగర్, బీపీ ఇలాంటివి అయితే వస్తున్నామండి. అండ్ ఇంకా ఈ thyroid వల్ల లేడీస్కి అయితే ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఇలా ప్రెగ్నెన్సీ కాకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు చాలామంది. నాకు మాత్రం ప్రెగ్నెన్సీలోనే thyroid వచ్చిందండి. సో ముందు నుంచి అయితే లేదు. దానివల్ల నాకు చాలా అంటే చాలా హెయిర్ ఫాల్ అవుతుంది. అండ్ త్రీ మంత్స్కి ఒకసారి నేను ఫాలోఅప్కి వెళ్తూనే ఉంటాను. తర్వాత ఒక్కొక్కసారి నేను టాబ్లెట్స్ వేసుకోవడం మర్చిపోతాను. అలా టూ డేస్ అలా మర్చిపోయానంటే తర్వాత గొంతు నొప్పి స్టార్ట్ అయిపోతుంది. ఆ తర్వాత కొంచెం స్వెల్లింగ్ లాగా కూడా అవుతుంది. సో ఇప్పటికే ఈ thyroid ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాను. ఇంకేం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయని చాలా సఫర్ అయ్యాను. ఎందుకంటే ఇప్పుడు షుగరు, బీపీ వచ్చినా అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలా చిన్న చిన్న వాళ్ళకి, అన్మ్యారీడ్ వాళ్ళకి కూడా ఇవి వస్తున్నవి. అలాంటిది ఇంకా నాకు ఇంకా ప్రెగ్నెన్సీలో thyroid వచ్చింది కాబట్టి ఇవి వస్తావేమో ఇంకా ముందు ముందు అనేసి చాలా అంటే చాలా భయం వేసింది. ఎందుకంటే కొంచెం మెడికల్ పరంగా అన్నీ తెలుసు, ఏదైనా కొంచెం symptoms కనబడ్డా నాకు అది వచ్చిందేమో అని చాలా టెన్షన్ పెట్టుకుంటాను. సో అందుకని నాన్ మెడికల్ వాళ్ళకే చాలా బెటర్ అండి. ఎందుకంటే మెడికల్ వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటాయి కాబట్టి దానికి అంటే ఏమేమి symptoms ఉంటాయి, ఏమొస్తుందని తెలుసు కాబట్టి ఏ symptoms కనబడ్డా టెన్షన్ పడుతూ ఉంటారు. హాస్పిటల్ నుంచి ఇంకా మా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇల్లంతా చెత్త చెత్త అంతా ఎట్లనో ఉందండి. ఇంకా మా హస్బెండ్ ఒకరోజు ఇంటికాడ ఉండని చెప్పేసి ఇద్దరం కలిసి ఇల్లంతా డీప్ క్లీనింగ్ అయితే చేసేసాం కష్టపడి. ఇంకా నాకు చేత కాకపోయినా స్లో స్లోగా అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఎన్ని రోజులు రెస్ట్ తీసుకున్నా అవంతా పాడైపోతుంటాయి అన్నట్టు. ఇంకా అవి ఎన్ని రోజులకున్నా నేనే క్లీన్ చేసుకోవాలి కదా. సో అందుకని ఇంకా స్లో స్లోగా బాగాలేకపోయినా చేత కాకపోయినా ఇంకా స్లో స్లోగా అయితే అన్నీ క్లీన్ అయితే చేసుకున్నాను. ఇంకా గిన్నెల స్టాండ్, ఇంకా గిన్నెలు అవన్నీ చేసుకున్న తర్వాత ఇంకా కిచెన్ అయితే మొత్తం డీప్ క్లీనింగ్ చేసేసాం. అన్నీ సదిరిన తర్వాత ఒక వన్ వీకే బాగుంటాయి. తర్వాత మళ్ళీ నేనే ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటాను. ఇంకా తర్వాత ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా నైట్ టైంలో మా హస్బెండ్ వెళ్ళి ఫిష్ తీసుకొని వచ్చిండు. ఎందుకంటే మా కన్నయ్యకి చాలా ఇష్టం అండి ఫిష్ అంటే. అంటే వాడు పులుసుల పీసెస్ అయితే ఏం తినడు, కాకపోతే ఫ్రై పీసెసే వానికి బాగా ఇష్టం. సో తక్కువ పులుసులు వేసేసాను, అంటే తలా తోక పులుసులు వేసేసి ఇంకా మిగతా పీసెస్ అన్నీ ఫ్రై అయితే చేశాను. వానికి మాత్రం అంటే మామూలుగా రోజుకి ఒకటి అలా చేసి ఇస్తే తింటాడు. అంటే నేనైతే పెట్టాను, చాలా కష్టం, ఎందుకంటే మా హస్బెండ్ పెడతాడు. సో ఈ చేపల పులుసు చేయడం చాలా ఈజీ అండి. ఏం లేదు అంటే మనము విలేజ్లో అయితే ఉల్లిగడ్డ జీలకర్ర పొయ్యిలో కాల్చుకొని చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ కట్టెల పొయ్యి లాంటివి ఉండవు కాబట్టి మనం గ్యాస్ మీదనే ఉల్లిగడ్డ కాల్చుకొని జీలకర్రను ఫ్రై చేసుకొని రెండు కలిపి మిక్సీకి వేసుకోవాలి. సో ఆనియన్స్ అలా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాతనే ఉప్పు, కారం, చింతపండు రసం వేసుకుంటే లాస్ట్లో ఆ చింతపండు రసం మసులుతుంటే ధనియాల పొడి, మెంతుల పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అలా మసిలిన తర్వాత పీసెస్ వేసుకోవాలి.
చాలా అంటే చాలా ఈజీ అండి చేపల పులుసు. ఇంకా తర్వాత ఫ్రై అండ్ పులుసు చేసిన తర్వాత ఇంకా రైస్ చేసుకొని తినేసాం. త నెక్స్ట్ డే నేను వెళ్ళేటప్పుడు పప్పు అలాగే రవ్వ ఎక్కువ ఉండిపోయింది. సో మొత్తం పురుగు పట్టిపోయింది అనేసి పడేద్దాం అనుకున్నాను, కానీ చాలా ఉండేసరికి పడేయాలనిపించలేదు. సో ఎండలు పడితే ఆ పురుగు మొత్తం వెళ్ళిపోయింది అన్నట్టు. మీరు కూడా ఏమైనా మిగిలితే పడేయకుండా ఇలా ఎండలు పెట్టండి. అలాగే ఈ వీడియో అయితే ఇంతేనండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.